ముఖ్యంగా మూఢనమ్మకాలలో ఎక్కువగా వైద్యానికి సంబంధించిన చాలా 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 ఉంటాయి. సార్ ఇప్పుడు మన ఇళ్ళలోకి వచ్చి విభూది పెట్టడము, లేదు ఒక తాయితు కట్టడము, అర్థమైందా? మన కాళ్ళకు పిల్లలకు ఉన్నాయో లేవో, కాళ్ళకు దారాలు కడతారు, ఉన్నాయా?
ఇట్లా వీడియో తీస్తావా నుంచి సార్ ఇట్లా తీస్తావా వీడియో మాట్లాడుతుంది ఇట్లా పట్టుకొని వీడియో
దారాలు దారాలు ఉన్నాయి కదా. ఇవన్నీ
ఓకే
ఇట్లా కవర్ అవుతుంది.
ఇవన్నీ మూఢనమ్మకాలే, రైట్?
ఓకే ఆగండి తీస్తా. ఎందుకు?
దారాలే కడితే జబ్బులు పోనట్టయితే
ఆ, ఇప్పుడు ఓకే.
ఎంబీబీఎస్ చదవాల్సిన అవసరం ఉందా? లేదు.
పూలు ఏముంది పడుతుంది
దారాలతో ఏమీ కాదు. ఈ మూఢనమ్మకాన్ని అది ఎందుకు పనికి వస్తుంది అని అంటే, దారం కడితే దిష్టి పోతుంది, దారం కడితే మనకు చదువు బాగా వస్తుంది, దారం కడితే ఆరోగ్యం బాగుంటుందని ఓ పది రకాల మూఢనమ్మకాలు చెప్పటం మూలంగా మనం ఆయనకు పోయి ఒక ఐదు వందలు రెండు వందలు ఇస్తే దారం కట్టేస్తారు.
పడుతుంది ఇగో. ఆ, ఇంకెక్కడ పైకా
అర్థమైందా? దారంలో ఏమీ ఏమి లేదు.
ఇక్కడా? ఇటు ఓకేనా?
అర్థమైంది కదా? ఇంకొకటి ఏంటంటే, మేము ఆపరేషన్ చేసిన తర్వాత
పడ్డది.
పప్పు తింటే ఏమవుతుందో, పదవ తరగతి పిల్లలు ఉన్నారా?
ఇంకేడికి
పప్పు తింటే ఏమవుతుంది?
అని కనపడదు.
పప్పు తింటే చీమ వస్తుంది అని చెప్తారు, అంతేనా? పప్పు తింటే ఏమొస్తుంది? చీమ వస్తుంది. పదవ తరగతి తొమ్మిదవ తరగతి శాస్త్రంలో సైన్స్ బుక్ చూడండి, మన శరీరములో ఏమేమి ఉంటాయంటే కార్బోహైడ్రేట్లు ఉంటాయి, నిజమేనా?
ఇట్లా ఓకే పడుతుంది మంచిగా. ఆయన ఆ, ఓకే పడుతుందా?
ఇంకేముంటాయి? ప్రోటీన్స్ ఉంటాయి, రైట్? ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, క్రొవ్వు పదార్థాలు ఇవన్నీ ఉంటాయి కదా. అయితే మనం తినే వాటిలలో ఆదివారం ఆదివారం మనం ఏం తింటాం? ఇంట్లో ఏం తెచ్చుకుంటాం?
చికెన్.
అమ్మా చికెన్ తెచ్చుకుంటాం.
ఏమో నాకు తెలుసా. ఆ, పడుతుంది.
చికెన్లో ఎక్కువ ఏముంటది?
ఫ్యాట్.
ప్రోటీన్లు ఉంటాయి, ప్రోటీన్లు ఉంటాయి.
ఫ్యాట్.
మరి శనివారం, ఇవాళ శనివారం కదా, ఇళ్లలో ఏం కూర చేస్తారు?
ఏమోనేమ్మా.
పప్పు చేస్తారు, రైట్? పప్పులో కూడా పప్పును సైంటిఫిక్గా మరి పిల్లలు మరి మీ పదవ తరగతి పుస్తకము జీవశాస్త్రము సైన్స్ చూడండి, పప్పులో కూడా ప్రోటీన్లే ఉంటాయి, రైట్? మాంసకృతుల్లో కూడా మటన్ చికెన్లో కూడా ప్రోటీన్స్ ఉంటాయి. విచిత్రం ఏంటంటే మాంసం మంచిగా తినొద్దు, పప్పులు మాత్రం తినకూడదు అనేటువంటిది ఆపరేషన్ అప్పుడు చెప్తారు.
వచ్చింది కొంచెం. అమ్మా తినాలి. ఏమో చూద్దాం.
అర్థమైందా? మాంసకృతులు మటన్ కానీ చికెన్ కానీ.
వద్దా?
ఒక రెండు దేశాలు కొట్టుకుంటుంటే దుమ్ములేస్తున్నది, ఇండ్లన్నీ కూలిపోతున్నాయి, భూమి బద్దలవుతుంది. ఏంటి ఆ దేశాల పేర్లు? Ukraine, Russia. Very good, very good, very good. అంటే మామిడికాయకు మనం ఇప్పుడు పుండుకు రిలేషన్షిప్ చెప్తున్నాం. అయితే మనకేమంటారు? వేడి కురుపులు ఏంటి అంటారు రాలేదా? వేడి కురుపు అంటే ఏంటంటే, మీకు ఆ రెండింటిని ఎందుకు పోల్చానంటే, మన శరీరం లోపట ఎన్ని రకాల రక్త కణాలు ఉంటాయి? తెల్ల రక్త కణము, తెల్ల రక్త కణం. తెల్ల రక్త కణాలు ఏమంటే అవి మన పోలీసులు. తెల్ల రక్త కణాలు ఏంటి? పోలీస్ ఫోర్స్, రక్షణ దళాలు. అందులో లింఫోసైట్స్ అని ఉంటాయి. ఏమంటారు? లింఫోసైట్స్. అవి ఇంకా మన శరీరాన్ని స్పెషల్ పోలీస్ ఫోర్స్ అవి. వాటిలో నుంచే యాంటీబాడీస్ అంటారు. ఏమంటారు? యాంటీబాడీస్. అయితే మనము ఈ మధ్య కరోనా వచ్చిందా లేదా మనందరికీ? ఇప్పుడు చికెన్ గోనియా వచ్చి నొప్పులు దగ్గులు వస్తున్నాయి కదా, ఇవి దేని మూలంగా వస్తున్నాయి? వైరస్ క్రిముల మూలంగా వస్తున్నాయి. అర్థమైందా? అయితే మనకు దగ్గొచ్చినప్పుడు మనము మాట్లాడే దాంట్లో మన తుంపిర్ల ద్వారా మాట్లాడేటప్పుడు దగ్గర కూర్చుంటే అంటారు కదా, వీడు నువ్వు నా దగ్గర మాట్లాడక దూరం పోయి మాట్లాడు, నీ ఉమ్మి తుంపిరంతా నా మీద పడుతుంది అంటారు కదా. సో అందులో రఫ్లీ తెలంగాణ జనాభా ఎంత ఉంటుంది ఎవరికైనా తెలుసా? మనము మాట్లాడినప్పుడు కొన్ని లక్షల క్రిములు ఈ వాతావరణంలోకి వెళ్ళి ఈ వాతావరణం నుంచి మన శరీరం మీద పడతాయి. అర్థమైందా? ఈ దుమ్ముందా? ఈ ఇక్కడ మన నేల మీద దుమ్ముంది కదా, మన చర్మం మీద కూడా ఒక్క మిల్లీమీటర్కు సెంటీమీటర్ సైజు మన శరీరంలో ఎవరన్నా స్కిన్ పొరలను గురించి చదవండి, నైన్త్ టెన్త్లో ఉంటుందో ఉండదో తెలియదు. మన చర్మంలో దాదాపు పన్నెండు పొరలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? పొరలు ఉంటాయి. ఇప్పుడు ఇంటి గోడకు ఇటుక ఇటుకకు మధ్య సున్నము సిమెంట్ పెట్టినాం కదా, మన కణజాలము సెంటర్లలో ఉన్న ఫ్యాట్ టిష్యూలో, సబ్క్యూటేనియస్ టిష్యూలో కోట్ల కొద్ది క్రిములు ఉంటాయి. లక్షలు కాదు, ఏముంటాయి? క్రిములు ఉంటాయి. అయితే మన ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను దగ్గినప్పుడు లేచినప్పుడు ఒక క్రిమి వచ్చి మన శరీరం మీద పడ్డప్పుడు ఎక్కడ పడుతుంది? మన శరీరం మీద, చేతి మీద, వేలు మీద, ఛాతి మీద పడ్డప్పుడు మన తెల్ల రక్త కణాలు ఎవడో మన ఇంటికి ఒక దొంగ వచ్చినట్టు లెక్క. ఇంట్లో దొంగ పడితే ఏం చేస్తాం? ఇంట్లో వాళ్ళందరం దొరకబట్టి ఇది దంతం. మన చర్మం మీద బ్యాక్టీరియాను, వైరస్, ఫంగస్, స్పైరోకెటో ఏదో ఒక క్రిమి మన శరీరం మీద పడ్డ వెంటనే దీన్ని మా శరీరం మీదకి, మా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చినావు అని లక్షల తెల్ల రక్త కణాలు ఒక క్రిమి మీద యుద్ధం చేస్తాయి. తెల్ల రక్త కణాలకు క్రిములకు జరిగే యుద్ధం లోపట లక్షల కొద్ది తెల్ల రక్త కణాలు చనిపోతాయి, లక్షల కొద్ది క్రిములు చనిపోతే అదే ఆ యుద్ధ భూమే ఒక పుండుగా మారుతుంది. దాన్నే మనం తెలుగులో పుండు అంటాము, అదే వైద్య శాస్త్రంలోనైతే ఆబ్సెస్ అంటాం. అర్థమైందా? అర్థమైందా? మామిడికాయ తినడానికి సంబంధం లేదు. క్రిములు తెల్ల రక్త కణాలు కలిసి యుద్ధం చేస్తే పసతార ఎత్తితే ఒక పుండు అయితే మన ఒంటి మీద. అర్థమైందా? ఒంటి మీద పుండు తయారైన దాన్నే మనము కణాల కింద లెక్క కడతాం. కానీ ఈ మామిడి పండు తినటం మూలంగా మనకేమీ పుండు రాలేదు, రైట్? సో ఇది మీకు కాస్త పైకి పోయినట్టు ఉంటుంది. మనకు జలుబు అయితే ఎక్కువ ఏమొస్తుంది? దగ్గు వస్తుందా? దగ్గుని మెడికల్లో ఏమంటారంటే ఎంత ఎక్కువ దగ్గు వస్తుందంటే అంత ఎక్కువ క్రిములు మన ఊపిరితిత్తులో చేరినట్టు. అర్థమైందా? ఇంటికి వచ్చి మీ అమ్మ ఏం చెప్తుంది? అమ్మ మా పాప రాత్రంతా దగ్గుతుంది సార్, ఒక్క నిద్రపోలేదని అంటే cough is a protective phenomena of the body. ఏంటిది అది? కా ప్రొటెక్టివ్ ఎందుకంటే మన శరీరంలో కొన్ని కోట్ల కొద్ది క్రిములు ఉన్నాయి. ఈ క్రిములారా మా శరీరాన్ని బాగు చేయకుండా, నాశనం చేయకుండా దగ్గితే ఆ క్రిములన్నీ బయటికి పోతాయి. కరోనా అప్పుడు అంతంత దూరంలో ఉంచాను చూడు, ఎవరిని దగ్గరికి రానియలేదు మనం. ఎందుకు తెలుసా? ఒక్కసారి దగ్గితే చుట్టూ, ఇప్పుడు ఒకవేళ నాకు నాకేదైనా జబ్బు ఉందనుకోండి, పాతకాలంలో టీబీ అనేవాళ్ళు, మీ మీ మాస్టర్లకు మీ మేడంలకు తెలుసు. టీబీ జబ్బు మనిషి టీబీ జబ్బు మనిషి ఖచ్చితంగా ఐదు సార్లు దగ్గేది ఉంటే చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీ సర్కిల్ తెలుసు కదా? త్రీ సిక్స్టీ డిగ్రీ సర్కిల్ అంటే ఏంది? చుట్టూ చుట్టూ మూడు వందల అరవై డిగ్రీలు అంటే చుట్టూ కదా, చుట్టూ వంద గజాల దూరంలో ఉన్న ప్రతి మనిషి కూడా జబ్బుపోద్ది. అర్థమైందా?
గలీజ్గా కొడతా నిన్ను.
సో అందుకోసమనే చాలా దూరంలో ఉంచేవాళ్ళు. కానీ దానికి మనం ఏం చెప్తాము? మందులు ఆడకపోతే ఓ దేవుడి దగ్గరికి పోయి ఓ తాయిది కట్టించుకుంటాం. అర్థమైందిగా? రెండు రోజుల్లో తగ్గకపోతే ఏం చేస్తాం? ఓ మైసమ్మ దగ్గరికి పోతాం, డబ్బులు తగ్గటం లేదని. ఇప్పట్లో ఇప్పట్లో ఏం చెప్తాం? పరీక్షల కోసమని ఎక్కడికి పోతాం? తిరుపతి దేవుని దగ్గరికి పోతాం. ఇప్పుడు అంతా మాలలు వేసుకుంటాం. అంటే ఇది మెడికల్ పరంగా. ఇంకొక విషయం చెప్పి లే అమ్మ అమ్మాయిలు ఉన్నారు కాబట్టి క్లోజ్ చేద్దాం, మీకు కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. అమ్మాయిలందరికీ కూడా హెచ్బి పర్సంటేజ్ అని ఉంటుంది, హిమోగ్లోబిన్. మటన్ కానీ చికెన్ కానీ పొట్టేలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అందులో పద్దెనిమిది శాతాన్ని మించి ఉండవు. పదిహేను నుంచి పద్దెనిమిది వరకే, పదహారు వరకే మాంసకృతులు ఉంటాయి. ఎందులో? ప్రోటీన్లు మాంసాలలో, మటన్, చికెన్, లేకపోతే గొర్రె, మేక, ఏట ఏదన్నా కావచ్చు. కానీ పప్పులలో ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు మాంసకృతులు ఉంటాయి. దేంట్లో ఎక్కువ మాంసకృతులు ఉన్నాయి? పప్పులో ఎక్కువ మాంసకృతులు ఉంటే మన బంధువు వస్తే పప్పు పెట్టాం, ఏం పెడతాం? చికెన్, మటన్ పెడతాం. తర్వాత ఆపరేషన్ చేస్తే ఒక రెండు నెలల దాకా ఏం తిననీయరు? పప్పు తిననీయరు. ఇదే మూఢనమ్మకం. అంటే ఈ రోజు నుంచి మీరు ఏమనుకోవాలి? పప్పు తింటే చీము రాదు, మటన్ తింటే తక్కువ ప్రోటీన్లు ఉన్న తిన్నప్పుడే రానప్పుడు ఎక్కువ ప్రోటీన్లు తిన్నది ఎట్టి పరిస్థితిలో రాదు.
మషిన్ గుద్దవాలి.
ప్రోటీన్ల మూలంగానే మనకు శరీరము ఎదుగుదలకు పనికొస్తుంది. మనం ఎలా ఎదుగుతున్నాం? ప్రోటీన్ల మూలంగానే ఎదుగుతున్నాం. రైటేనా? మన ఇళ్ళల్లో దురద పుడుతుంది అని ఒక కూర ఉంటుంది, అది తింటే దురద వస్తుంది అంటారు, ఇచ్చింగ్ అంటారు. ఏంటా కూర? వంకాయ. చూసావా ఎంత బాగా చెప్పుకున్నావు? ఈ టీచర్లు ఉన్నారు కాబట్టి సైన్స్ టీచర్లు బంద్ చేయండి. దురద అర్థమైందా? ఆపరేషన్ చేస్తే ఎవరికన్నా ఆపరేషన్ అయిందనుకోండి, మీ అక్కకో మీ చెల్లెకో చుట్టాలు ఆపరేషన్ చేసిన దానికి ఏం పండ్లు పట్టుకొని వస్తారు? యాపిల్ తీసుకొని వస్తారు, రైట్? ఆపిల్ పండు తీసుకొని వస్తారు, బలం వస్తుందని. ఆపిల్ను మీ ఇళ్ళలో పోండి. ఇప్పుడు మీరు ఇళ్ళలో పోయిన తర్వాత ఒక యాపిల్ను ఒక వంకాయని కోసి చూడండి, కట్ చేసి చూడండి. పదో తరగతి పిల్లలు ఉన్నారా? చేతులు పెట్టండి. రైట్. రేపు పొద్దున మీ మేడమ్స్కి వచ్చి అది చెప్పాలి. ఇవాళ ఇంటికి పోయి ఒక ఆపిల్ పండును ఒక వంకాయని కొయ్యాలి. మరి పిల్లలు మీ అమ్మ నాన్నలు చూసుంటారు, కొంచెం పెద్ద పిల్లలు ఆడపిల్లలు అయితే. కోసిన తర్వాత ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఆపిల్ కానీ వంకాయ కానీ కట్ చేసిన ప్లేస్లో కలర్ మారుతుంది. మారుతుందా? ఎందుకంటే నువ్వు కూర చేస్తావా? నీకేం చేస్తావు? కలర్ మారుతుంది. ఎందుకు మారుతుంది? ప్రశ్న సార్ అడిగింది కదా, ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు మారుతుంది?
ఆ?
రెండు మారుతాయా? ఒక వంకాయ మారుతుందా? ఒక ఆపిలే మారుతుందా? రెండు మారుతాయి, కలర్ మారుతుంది. ఏనా ప్రశ్న? ప్రశ్న ఎందుకంటే గాలిలో గాలిలో ఎక్కువ శాతం ఏముంటుంది? ఇరవై పర్సెంట్ గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉంటుందా? Nitrogen. Very good.
నైట్రోజన్. కార్బన్ డైఆక్సైడ్ మన బాడీలో ఎక్కువ ఉంటుంది. రైట్, నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ఏముంటుంది అసలు దాంతో? ఇది ఎక్కువ ఏమి విడిచిపెడుతుంది? పచ్చది. రైట్. బాడీ ఏమున్నది గాలిలో? ఆక్సిజన్ ఉన్నది. ఎక్కువ గాలిలో ఉన్న ఆక్సిజన్ను యాపిల్లో కానీ వంకాయలో కానీ ఐరన్ ఉంటుంది. ఏముంటుంది? Iron plus oxygen. అర్థమైంది కదా? ఐరన్ రెండు కలిసినట్టయితే ఆక్సైడ్, ఐరన్ ఆక్సైడ్ ఫామ్ అవుతుంది. అర్థమైందా? ఐరన్ ఆక్సైడ్ యొక్క కలరు మారిపోతుంది. అర్థమైందా? గాలిలో ఉన్న ఆక్సిజన్ను వంకాయ తీసుకుంటుంది, వంకాయలో ఉన్నటువంటి ఐరన్ తీసుకుంటుంది. అదేవిధంగా ఆపిల్లో ఉన్న ఐరన్ కూడా తీసుకొని రెండు కలర్ మారుతాయి. కారణం ఏంటి? ఆక్సిజన్ను తీసుకున్న వంకాయ, ఆక్సిజన్ను తీసుకున్న ఆపిల్ రెండు కలరు మారుతాయి. కానీ వంకాయనేమో తినొద్దని చెప్తాము, మనం తినమని చెప్తాం. అర్థమైందా? ఇదే మూఢనమ్మకం. దీన్ని ఏమంటారు? ఇక మీరు ఇంటికి పోయి ఏం చేయాలి? రేపు పొద్దున అందరూ మీ మేడంతో చెప్పాలి, ఏం కూర తిని రావాలి? వంకాయ కూర తినాలి. దేవుణ్ణా? అది పెద్ద ప్రశ్న, మనకి ఇప్పుడు అవసరమా? దేవుడిని దేవుడిని నమ్మటం అనేటువంటిది అవసరమే. అది ఉన్నది కాబట్టి కాస్త అమ్మా దేవుడి నమ్మకం, మూఢనమ్మకము దా అదొక పెద్ద శాస్త్రం. అది అది చెప్పడానికి నువ్వు ఒక సైంటిస్ట్ కావాలి నాన్న. నానా బాబు, ఏ రే చిన్న చిన్న ఏమనకు. కరెక్ట్ కరెక్ట్ నానా. మూఢనమ్మకం మూఢనమ్మకం అని అంటే కొన్నిటిని కొంత జనాలని భయంతో భయంతో ఎందుకు చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మన ఇంటికి ఒక ముసలాయన ఒక ముసలాయన వణుక్కుంటూ కాలు చేతులు లేనాయన గుళ్ళ దగ్గరికి పోతాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాం. పైసలు ఇవ్వమని ఒక ఆయన, నువ్వే మీ దగ్గరికి పోయి అమ్మ నాకు ఆకలి అవుతుంది దానం చేయి దానం చేయి అని అడుగుతావు. అడిగితే ఓ పది ఇల్లు తిరిగితే ఎంతమంది ఇస్తారు? ఏనానా నీ పేరేందన్నా? శివ. పది ఇల్లు తిరిగితే ఒక్కరొక్కరే ఇస్తారు. కానీ ఇప్పుడు ఒక అయ్యప్ప మాల వేసుకొను, ఒక వెంకటేశ్వర స్వామి మాల వేసుకొని, ఆంజనేయుని మాల, ఎవరైతే ప్రశ్న వేయరో వాళ్ళ మెదడు ట్వంటీ పర్సెంట్ పనిచేస్తుందని సైన్స్ చెప్తుంది. ఎంత పనిచేస్తుంది?
ట్వంటీ పర్సెంట్ ఎంత పాసా? ఎంత మన పరీక్ష పాస్ కావాలంటే ఎన్ని మార్కులు రావాలి? మేడం అడగాల. ఏ పాస్ మీ మేడం పాస్ మార్కులు ఎన్ని వస్తాయి? పాస్ మార్కులు థర్టీ ఫైవ్ పర్సెంటేజ్. అర్థమైందా? థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తే అది మినిమం పాస్. ఫస్ట్ క్లాస్ అంటే ఏంటిది? ఇప్పుడు ఒక వంశీ ప్రశ్నించారు కదా, ఆ వంశీ బుర్ర నైంటీ పర్సెంట్ పనిచేస్తుంది. అర్థమైందా? యాపిల్ గురించి ఒక మాట చెప్తా నానా. Apple very good. ఇప్పుడు మీరు అందరూ మాట్లాడుతుందంటే మీ మెదడు పనిచేయడం స్టార్ట్ అయిపోయింది. మార్కులు ఎక్కువ పడతాయి. ఇంకా మార్కులు ఎక్కువ పడతాయి. యాపిల్ తినేటప్పుడు ఒక యాపిల్ మీద ఒక లక్ష పిహెచ్డి డిగ్రీలు ఇచ్చారు యాపిల్ పండు మీద. ఒక యూనివర్సిటీ యాపిల్ను కట్ చేసిన తర్వాత ఒక వన్ ఇయర్ స్టే చేయడానికి దానిపైన ఒక మెడికల్ ఒక లేయర్ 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 కోటింగ్ పెడతారు. కోటింగ్ పెడితే ఏమవుతుందనంటే అది సంవత్సర కాలం పాటు నిలువ ఉంచుతుంది. అందుకోసమని యాపిల్ తింటే ఒక పక్షుల మీద, కొంతమంది మనుషుల మీద కూడా ప్రయోగాలు చేసిండ్రు. బాగా జబ్బు వచ్చిన వాళ్ళ మీద ప్రయోగాలు చేస్తే యాపిల్ తినటం మూలంగా స్టమక్ క్యాన్సర్ వస్తుంది అని నిర్ధారించబడింది. కాబట్టి మేము ఎవ్వరికి కూడా యాపిల్ తినమని చెప్పాము. ఒకవేళ తింటే ఎలా తినాలని అంటే, అరటికాయని ఎలా తింటాం? ఆ తొక్క తీసి తింటాం. సో మీరు యాపిల్ తినాలంటే కూడా పైన ఒక పొర ఉంటుంది కదా, ఎగ్ ఎగ్ కూడా పొర ఉంటుందా లేదా? సో అది తీసి తినాల. అర్థమైందా? సో ఇది మనకు మూఢనమ్మకం. ఇంకొకటి, ఎండాకాలంలో బాగా పళ్ళు తింటే మనకేదో శరీరం మీద వస్తుందని చెప్తారు. ఆ పళ్ళేంటి, ఆ వచ్చేదేంటి? టెన్త్ క్లాస్ వంశీ శివ, ఎండాకాలంలో ఒక రకమైన బాగా పళ్ళు తింటే మనకేదో వస్తుందని చెప్తారు. వాటర్ మిలన్ తింటే ఏమొస్తుంది? ఏమి రాదు, మంచి కడుపు నిండుతుంది. జబ్బు జబ్బు వస్తుంది. మ్యాంగో వెరీ గుడ్ లేదన్నా పేరేంటి? ఝాన్సీ. ఓకే, చప్పట్లు కొట్టండి ఒకసారి.
ఎందుకు మ్యాంగో ఎందుకు మ్యాంగో ఎండాకాలంలో అని చెప్తారని అంటే అర్థమైందా? సో ఇది మీకు కాస్త పైకి పోయినట్టు ఉంటుంది. మనకు జలుబు అయితే ఎక్కువ ఏమొస్తుంది? దగ్గు వస్తుందా? దగ్గుని మెడికల్లో ఏమంటారంటే ఎంత ఎక్కువ దగ్గు వస్తుందంటే అంత ఎక్కువ క్రిములు మన ఊపిరితిత్తులో చేరినట్టు. అర్థమైందా? ఇంటికి వచ్చి మా అమ్మ ఏం చెప్తుంది? అమ్మా మా పాప రాత్రంతా దగ్గుతుంది సార్, ఒక్క నిద్రపోలేదని అంటే cough is a protective phenomena of the body. ఏంటిదంటే కాఫ్ ప్రొటెక్టివ్. ఎందుకంటే మన శరీరంలో కొన్ని కోట్ల కొద్ది క్రిములు ఉన్నాయి. ఈ క్రిములారా మా శరీరాన్ని బాగు చేయకుండా నాశనం చేయకుండా తగ్గితే ఆ క్రిములన్నీ బయటికి పోతాయి. కరోనా అప్పుడు అంతంత దూరంలో ఉంచాను చూడు, ఎవరిని దగ్గరికి రానియలేదు మనం. ఎందుకు తెలుసా? ఒక్కసారి తగ్గితే చుట్టూ, ఇప్పుడు ఒకవేళ నాకు నాకేదైనా జబ్బు ఉందనుకోండి, పాతకాలంలో టీబీ అనేవాళ్ళు, మీ మీ
కోరినాను నన్ను. మరి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి జన విజ్ఞాన వేదిక సభ్యులు సుదర్శన్ గారు, కొండలరెడ్డి గారు, అట్లాగే ఈ ప్రోగ్రామ్ కి ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి గౌరవనీయులు డాక్టర్ గారికి నమస్కారాలు. మరి దాదాపు ఒక గంట సమయం మా చిన్నారులకు మాకు ఎంతో పర్యావరణము, ప్రజారోగ్యము, తర్వాత హెల్త్ ఇష్యూస్ మీద చక్కటి అవగాహన కార్యక్రమాన్ని అందించినారు విద్యార్థులు. మరి ఇప్పుడు మీరు నేర్చుకున్న విషయాలన్నీ మీకు తెలియదా పిల్లలు? ఈ ప్రోగ్రాం కంటే ముందు మీకు తెలుసా లేదా? ఆ చాలా చాలా తెలుసు. ఒకటి రెండు మాత్రమే తెలియనట్టు నాకు అనిపించింది, మీకు తెలియనట్టుగా. మరి ఎందుకు దీనికి ఒక ప్రత్యేకమైన ప్రోగ్రాం పెట్టుకోవడం, ఒక డాక్టర్ గారిని పిలవడం, ఇవన్నీ మనం రోజు చెప్పుకుంటున్నాం. కానీ గుడికి వెళ్తే మీకు ఏమి ఇస్తారా? ప్రసాదం, తీర్థం ఇస్తారు. తీర్థము దేంట్లో పోస్తారు? శంకులో పోసిస్తారు. వాటర్లో నాలుగు తులసాకులు వేస్తే దాన్ని తీర్థం అంటున్నాం. అంటే ఏదైనా మీ చెప్తే మీకు అది అంత ఆసక్తిగా లేదు. కాబట్టి ఏదైనా శంకులో పోస్తే తీర్థం అయినట్టుగానే ఒక డాక్టర్ గారు వారి అనుభవంతో చెప్పారు కాబట్టి ఇవన్నీ మీరు తూచా తప్పకుండా పాటించాలి. తర్వాత మీరు మిడ్ డే మీల్స్ ఇక్కడ భోజనం చేస్తారు కదా, ఎప్పుడైనా వంకాయ కూర తిన్నారా మీరు? ఎప్పుడైనా వండారా? నేను అడిగితే వంట వాళ్ళు ఏం చెప్తారు? వంకాయ కూర అసలు తినరు అంటారు. కాబట్టి వాళ్ళు కూడా వండడం మానేశారు. మరి ఇప్పుడు తింటారా వంకాయ కూరను?
ఏముంటదని చెప్పారు వంకాయలో? ఐరన్ ఉంటుందని చెప్పారు. కాబట్టి నెక్స్ట్ వీక్ వంకాయ కూర కంపల్సరీ స్కూల్లో మన స్కూల్లో వండించుకుందాం, సరేనా? ఓకే. మరి మాకు ఇంత మంచి వాల్యుబుల్ విషయాలు చెప్పి పిల్లలకు అవగాహన కలిగించినటువంటి జన విజ్ఞాన వేదిక బృందం గారికి, అట్లాగే డాక్టర్ గారికి మా విద్యార్థుల తరఫున, మా తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాం ముగిసిందిగా తెలియజేస్తున్నాను.